Welcome to First Guru T V. Karthika మాసం చాలా ఆధ్యాత్మికమైనటువంటి మాసం మనందరికీ తెలుసు. అయితే ఈ మాసంలో పొరపాటును కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అంటే మీకు తెలిసినా తెలియకపోయినా ఈ పనులు అయితే చేయకూడదు. అయితే తెలుసుకొని ఈ పనులు అసలు చేయకూడదు, తెలియకపోతే కూడా తెలుసుకొని ఇటువంటి పనులు అయితే ఈ మాసంలో చేయకూడదు. మన పంచాంగం ప్రకారం కనుక మనం చూసినట్లయితే ప్రతి నెల శుక్లపక్షం చివరి తేదీన పూర్ణిమ పండుగ జరుపుకుంటూ ఉంటాం. అంటే పౌర్ణమి మాసం అంటే పౌర్ణమి మాసం అని కూడా అంటూ ఉంటాడు. అదేవిధంగా కార్తీక మాసం పౌర్ణమి, కార్తీక పౌర్ణమి లేదా కార్తీక పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటాం. పున్నమి, పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి మన మత విశ్వాసాల ప్రకారం కనుక చూసినట్లయితే ఈ రోజున మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తే సుఖ సంతోషాలతో శ్రేయస్సుతో మనం దినదినాభివృద్ధి కూడా చెందుతామని, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు లభిస్తుందని చెప్తూ ఉంటారు. మన సనాతన ధర్మం కార్తీక మాసం అంటే ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక ప్రముఖమైనదిగానే చెప్పుకోవాలి. ఈ మాసంలో అంటే ఈ నెలలో చేసేటువంటి పూజలు కావచ్చు, వ్రతాలు కావచ్చు, మంచి ఫలితాలు అంటే గొప్ప ఫలితాలు కూడా లభిస్తాయని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో ఒక విశిష్టమైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి. అంటే ఈ నెలలో కార్తీక పౌర్ణమి రోజున విష్ణువు నాలుగు నెలల తర్వాత యోగ నిద్ర నుండి కూడా లేచి మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల కాలాన్ని చతుర్మాసం అంటారు. ఈ మాసంలో విష్ణువుని చాలా ప్రీతికరమైనటువంటి మాసం. ఈ సంవత్సరంలో కార్తీక పౌర్ణమి మనకు నవంబర్ పదిహేనవ తేదీన వస్తుంది. కాబట్టి అంటే రేపు పంచాంగం ప్రకారం ఈ నెల మనకి ఈసారి ఈ కార్తీక మాసం తుది అంటే తిథి ఏదైతే ఉంటుందో ఈ మాసంలో వచ్చేటువంటి తుది తిథి పదిహేనవ తేదీ ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ప్రారంభమై మరుసటి రోజు అంటే పదహారవ తేదీ తెల్లవారుజామున రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు కూడా ముగుస్తుంది. కాబట్టి ఈ రోజున పేదలకు దానం చేయడం ద్వారా కూడా ఒక వ్యక్తికి ఆహారం లేదా డబ్బు కొరత ఉండదు అనేసి కూడా చెప్తూ ఉంటారు ఆ వ్యక్తులకి. కార్తీక పౌర్ణమి రోజున కొన్ని తప్పులు చేస్తే జీవితంలో అనేక సమస్యలు కూడా వస్తాయని నమ్ముతారు. కాబట్టి కార్తీక మాసం అంటే కార్తీక పూర్ణిమ రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది కూడా తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. అంటే రేపు మీరు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనేది కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అంటే కార్తీక పూర్ణిమ రోజున ఏం చేయాలి? కార్తీక పూర్ణిమ రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి, పవిత్ర నదిలో స్నానం చేయాలి. అంటే ఆ సమీపంలో ఉన్నవాళ్ళు లేదా ఎవరైనా అక్కడికి వెళ్ళుంటే అక్కడ చేయొచ్చు. ఇది సాధ్యం కాకపోతే అంటే ఆ నీటితో గంగాజలం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు గంగాజలాన్ని తీసుకొచ్చిన కొంతమంది ఉంటారు. ఆ నీటితో మనం గంగాజలం వేసి ఇంట్లో కూడా స్నానం చేసుకోవచ్చు. కార్తీక మాసం అంటే లేని వాళ్ళు ఇక మామూలుగా స్నానం చేసుకోవచ్చు. అయితే కార్తీక పూర్ణిమ రోజున గంగా, యమున వంటి పవిత్రమైనటువంటి నదులలో ప్రజలు స్నానం చేస్తూ ఉంటారు. ఈ స్నానం వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత దానికి సమానం అని, అంత పుణ్యఫలం ఇస్తుందనేసి కూడా నమ్మకం ఉంది. సూర్య భగవానికి ఆజ్యం సమర్పించాలి అంటే సూర్యుడికి ఇలా సముద్ర స్నా నీళ్ళు తీసుకుని ఇలా ఆజ్యంలాగా సమర్పించాలి. అలాగే సూర్య భగవానుడికి మంత్రాలను కూడా జపించండి. అలాగే మహావిష్ణువు, లక్ష్మీదేవి, చంద్రుడికి పూజించడం, ఆహారం, డబ్బు, బట్టలు దానం చేయడం ఉత్తమం అనేది కూడా చెప్పుకోవాలి. ఇక విరాళాలు ఇవ్వడం ద్వారా కూడా దుకాణాలు ఆహారం, డబ్బుల్లో నిండి ఉంటాయనేసి కూడా నమ్ముతూ ఉంటారు. ఇక భజన భజనలు చేస్తూ ఉంటారు, పాటలు పాడు అంటే భక్తి పాటలు కూడా పాడుతూ ఉంటారు. పగటిపూట భజన కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ఉంటారు. అలాగే కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే ముక్కోటి దేవతలు మనకు పూజించినంత ఫలితం దక్కుతుందని కూడా నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైనటువంటి రోజున దీపాలు చూసిన వారు పాపాలు కూడా పటాపంచలు అవుతాయని కూడా చెబుతూ ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉండి శివుడిని పూజించడం వల్ల కోరిన కోరికలు కూడా నెరవేరుతాయనేసి కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. అలాగే ఇక ఏం చేయకూడదు కార్తీక పౌర్ణమి రోజున? పొరపాటును కూడా తామసిక ఆహారాలు తినకండి, అంటే మాంసాహారాలు అలాంటివి తినకండి. పవిత్రమైనటువంటి పరిశుభ్రమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించండి. వీటికి కొంత మురికిగా ఉంచకండి, మనం శుభ్రంగా ఉంచుకోవాలి ఇంటిని కూడా. పరిశుభ్రమైనటువంటి ఆహారాన్ని తినాలి, మాంసాహారాలకు దూరంగా ఉండాలి. లక్ష్మీదేవి పరిశుభ్రమైనటువంటి ప్రదేశంలోనే నివసిస్తుందని మనందరికీ తెలిసిందే, చాలామందికి తెలుసు. అందుకే మన ఇంటిని కావచ్చు ఎప్పుడు ఏదైనా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరైతే మాట్లాడే విషయం ఎవరైనా ఎవరితోనైనా మాట్లాడే సమయంలో దూషించే పదజాలాన్ని, ఎవరైనా మాట్లాడేటప్పుడు మనం పరుష పదజాలాలు అంటే కొన్ని లిమిట్ దాటిపోతుంది, సెన్సార్ కట్టు వేసేటువంటి పదాలు కూడా ఉంటాయి. కాబట్టి అటువంటివన్నీ వాడకండి. కార్తీక పౌర్ణమి రోజున పెద్దలను, స్త్రీలను అవమానించకండి. దీనివల్ల కూడా లక్ష్మీదేవి కోపం రావచ్చు. కాబట్టి డబ్బు కూడా వృధా చేయకండి. ఇలా చేయడం వల్ల కూడా ఒక వ్యక్తి జీవితంలో డబ్బు కొరత కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు అలా చేసినట్లయితే. కాబట్టి తప్పనిసరిగా నవంబర్ పదిహేనవ తేదీన ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఆ రోజు ఉన్నటువంటి ప్రత్యేకత మీ అందరికీ తెలుసుకున్నారనుకుంటాను. కాబట్టి తప్పనిసరిగా మీరు అటువంటి పొరపాట్లు చేయకండి. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.